Nellore నగరంలోని స్థానిక డిఆర్ ఉత్తమ్ హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో Red Cross chairman M L C Parvathareddy Chandrasekhar Reddy విలేకరులతో మాట్లాడుతూ స్థానిక మంత్రి నారాయణ అనుచిత జోక్యంతో విసుగు చెంది రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెడ్ క్రాస్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ లాంటిదని, అటువంటి దాంట్లో రాజకీయాలు ఉండవని, కానీ నారాయణ జోక్యం ఎక్కువ అవడంతో రెడ్ క్రాస్ అభివృద్ధికి తనకు ముఖ్యమని, అందుకని రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నారని, రెడ్ క్రాస్ మెంబర్గా కొనసాగుతున్నామని అన్నారు.
అంటే నారాయణ గారికి భయపడి రాజీనామా చేస్తున్నారా బెదిరింపులకి, లేదా రాజకీయ రాజకీయాలు అనేవి రెడ్ క్రాస్ లోకి రాకూడదని చెప్పి రాజీనామా చేస్తున్నారా?
ఇక్కడ నేను అదే నేను ఇక్కడ రెండు పాయింట్స్ చెప్తున్నాను. ఆయన పొలిటికల్గా నా మీద ఏం తీసుకున్నా ఏం చేసినా నేను నేను భరించడానికి కార్యకర్తలకి నాయకులకి అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే రెడ్ క్రాస్ ఒక స్వచ్ఛంద సంస్థ కాబట్టి తెలుసో తెలియకో దాని గురించి న్యూస్ రన్ కావడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండడం, తర్వాత నేను సిటీ కాన్స్టిట్యున్సీలో ఫుల్ టైమ్గా నాకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అన్న ఆలోచనతో ఈ రాజీనామా చేయాలనే నిర్ణయం తీసేసుకోను నేను. అయితే జనవరి ఎండింగ్లో తీసుకోవాలనుకున్నాను. ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు కూడా అపార్థం చేసుకొని ప్రజలను కానీ అందరినీ కూడా ఒక కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితిలోకి వస్తుంది. నా వల్ల రెడ్ క్రాస్కి అలాంటిది రాకూడదు, మనం సర్వీస్ చేయాలనుకుంటే ఏ రూపంగానైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రిజిగ్నేషన్ నేను చేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొకరు అడిగిన ప్రశ్న, ఇరవై రోజులు ఆగలేకుండా పోవడానికి కారణం ఏంటి అని, అది వాళ్ళకి తెలియాలి. ట్వంటీ డేస్ చెప్పింది, అది చెప్పి కూడా ఫోర్ డేస్ అయింది. ఈ ట్వంటీ డేస్లో ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి వాళ్ళు దానికి ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
ఇలా జరుగుద్దని మీకు ముందే తెలుసా సార్? అంటే ఆల్రెడీ ముందే నేను డిసైడ్ అయ్యాను రాజీనామా.
చేయాలా అనుకునింది దేనికంటే నేను పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతా ఉన్నాను. నాకు కొంచెం ఆరోగ్య పరిస్థితులు, అన్ని దగ్గరికి తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఒక రైట్ పర్సన్ని చూస్ చేసుకుంటే నేను తప్పుకుంటానని చెప్పి గత రెండు నెలల నుంచి నేను వాళ్ళతో చెప్తా ఉన్నాను. కేవలం ఏంటంటే టైం స్పెండ్ చేయలేనేమో అన్న ఆలోచనతో మాత్రమే నేను అదని ఆయన నా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రెషర్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను.
సో మీరు ఇలా చెప్తున్నారు, మరి మరో పక్క.
మెంబర్స్కి ఎలా మాట్లాడారు, వాళ్ళందరితో కూడా ఏ విధంగా మాట్లాడారు అన్నది నేను చెప్పాను. సరే, కారణాలు ఏదైనా కూడా ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ రెడ్ క్రాస్ అన్నది. వాళ్ళు చేయడం కరెక్టా కాదా అన్నది మీరు నిర్ణయం చెప్పండి. నేను రిజైన్ చేయడానికి కారణం అయితే మాత్రం నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకొని ఉన్నాను. దీని గురించి వా మధ్యలో వాళ్ళు ఇవన్నీ మాట్లాడడం కానీ, ఇంకొకరు దాని గురించి రెడ్ క్రాస్ గురించి రోజు న్యూస్లో రావడం కానీ నాకు మనసుకి ఇష్టం లేక నేను రిజైన్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరూ కొనసాగమని కూడా ఇందాక చెప్పినా కూడా నేను మేనేజింగ్ కమిటీ మెంబర్గా మీతో పాటు ఉంటానే కానీ చైర్మన్గా మాత్రం రిజైన్ చేస్తానని చెప్పడం జరిగింది.
సార్, రాజీనామా చేయకుండా లేక
ఆయన కాదని తెలియచేస్తా ఉన్నాను. వాస్తవాలు తెలుసుకోవాలి. మీకు అధికారం ఉందని, అధికారం చేతిలో ఉందని ఇష్ట ప్రకారం చేస్తారా?
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా టీడీపీ చైర్మన్స్ చాలా దగ్గర ఉన్నారు, చాలా జిల్లాల్లో ఉన్నారు. నేను పేర్లు ఇప్పుడు చెప్పడానికి ఇష్టపడను, కానీ ఎవరిని కూడా ఏమీ డిస్టర్బ్ చేయలేదు, ఏం మాట్లాడలేదు. సరే, ఇక్కడ కూడా చేశారు, నేను దాన్ని కూడా కాదనట్లేదు, పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకోండి, ప్రజలే న్యాయం చెప్తారు. కానీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో రాజీనామా చేస్తామని అంటే కూడా నాకు ఎటు నేను సిటీ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈ విధంగా చేయడం అన్నది ధర్మం కాదు, న్యాయం కాదు, ఇది మంచి సంప్రదాయం కాదు అని నేను నారాయణ గారికి చెప్తా ఉన్నాను. నేను నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, నేను ఈ రోజు రాజీనామా చేస్తున్నాను చైర్మన్ కాదు. నేనైతే మీకు భయపడి మాత్రం కాదు, రెడ్ క్రాస్ని రోడ్డులో పెట్టడానికి కానీ, రెడ్ క్రాస్ గురించి ప్రతి ఒక్కరు చిలవలు పలవలుగా మాట్లాడడానికి కానీ, రెడ్ క్రాస్ని ఏలెత్తి చూపించడానికి కానీ ఏ ఒక్కరికి అవకాశం ఉండకూడదు. సో నేను స్వచ్ఛందంగా నేను చైర్మన్గా నేను రాజీనామా చేసినా కూడా ఆ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో తలసేమియా చిన్నారులకు సంబంధించి మీ అందరికీ తెలుసండి, ఎన్ని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి ఎంతమందికి మనం పునర్జన్మను కలిగించాం. ఈరోజు వాళ్ళందరి కోసం ట్వంటీ బెడెడ్ క్లినిక్ కడతా ఉన్నాం, ఒక బ్యూటిఫుల్గా కడతా ఉన్నాం. బ్లడ్ బ్యాంక్ని అద్భుతంగా రెనోవేట్ చేయబోతా ఉన్నాం. స్పాస్టిక్ సెంటర్కి ఒక మంచి ప్లే గ్రౌండ్ని రెనోవేట్ చేస్తా ఉన్నాం. ట్వంటీ డేస్లో వాటన్నిటిని పూర్తి చేయాలి. నాకు సంబంధించి నేను ఫుల్ టైమ్గా దానికి సంబంధించి అవన్నీ కంప్లీట్ కావడానికి దానికి ఏదైనా సహా ఆర్థిక సాయం కానీ ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గర నేను కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా నారాయణ గారికి కూడా చెప్తా ఉన్నాను, మీ తరం కాదు రెడ్ క్రాస్ లాంటి స్వచ్ఛంద ఆర్గనైజేషన్స్ మీరు ఇబ్బంది పెట్టడానికి కానీ, దాన్ని నేను ఒకవేళ చైర్మన్గా లేకపోయినా కూడా ప్రజలు ఎవరు ఊరుకోరు, అలానే రెడ్ క్రాస్ మెంబర్స్ ఎవరు కూడా సహించరని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మేనేజింగ్ కమిటీతో పాటు నేను నడుస్తాను. ఆ రెడ్ క్రాస్కు సంబంధించి నేను చైర్మన్గా ఉన్నా లేకపోయినా ఆ ప్రాజెక్ట్స్ అన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ కావడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని, దానికి సహకరిస్తానని కూడా నేను మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవి.